అన్న ఎలా ఉందన్న ఈ కూటమి ప్రభుత్వం? గతంలో ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది?
బావుంది.
ఆ!
హ్మ్. అంతా రోడ్ల పరంగా గానీ, అంతా, అంతా బానే ఉంది.
ఆ! మరి కొంతమంది వ గ్రాఫిక్సే చూపిస్తున్నారు గానీ, అక్కడ అమరావతిలో అభివృద్ధి ఏం జరగట్లేదంట.
అవును. ఇప్పుడు ఎమ్మటనే వచ్చినెమ్మటనే ఎలా జరిగిద్ది? ఒక్కొక్కటి, ఒకటి చేసుకొస్తున్నారు గదా!
ఆ!
బానే ఉంది.
అంటే పద్నాలుగేళ్ళు అయింది. ఎటువంటి పురో పురోగతి లేదంట.
అవును. ఒక చోట జరగట్లేదని అన్ని చోట్ల ఎలాగా? అన్ని చోట్ల జరుగుతానే ఉంటున్నాయి. అది ఇది అయిన తర్వాత నిదానంగా అది స్టార్ట్ చేస్తారు.
ఆ! కానీ ఆరు గ్యారెంటీలు పూర్తయిపోయినాయి అంటున్నారు చంద్రబాబు నాయుడు అయిపోయినాయి అన్న.
ఆ?
ఆరు గ్యారెంటీ పూర్తయినాయా?
ఆయనిచ్చినియా?
ఆ!
పూర్తవ్వడం అంటే ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చేసుకొస్తున్నాడు కదా!
ఏమేమి వచ్చినాయి అంటావు?
నిదానంగా. ఆ?
ఏమేమి వచ్చినాయి?
రోడ్లేపిస్తా అన్నారు. రోడ్లేపిచ్చారు. డ్రైనేజీలు చేస్తున్నారు. డ్రైనేజీలో ఇంతకుముందు మొత్తం మునిగిపోయాయి. ఇప్పుడేం ఎక్కడెక్కడ బందర్ రోడ్లలో గానీ, మిగతా కొన్ని కొన్ని ఏరియాల్లో అన్నీ కూడా చక్కగా నీళ్ళు ఆగకుండా ఎళ్ళిపోతున్నాయి. అదొకటి బెస్ట్.
ఆ!
రోడ్లన్నీ ఎక్కడెక్కడ గుంతలు అయన్నీ పడుండేయి. ఇప్పుడు బావున్నాయి.
ఆ!
గుంతలు లేకుండా అంతా రోడ్లన్నీ బావున్నాయి.
ఆ!
ఆ! బానే ఉన్నాయి.
ఇప్పుడు వా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక. అలాగే రేషన్ వాహనాలు బంద్ చేశారంటున్నారు.
రేషన్ రేషనియి బంద్ చేసినా గూడా ఎళ్లి తీసుకోవడానికి కార్డులు గాని అన్నీ ఇచ్చారు. చక్కగా ఎళ్లి ఎవరికాళ్ళు తీసుకుంటున్నారు. దానిదేముంది.
ఆ!
ఇప్పుడు ఇదివరకంటే వచ్చేయి. ఇప్పుడు ఈళ్ళ వీళ్ళ ప్రభుత్వం ఏంటంటే సెపరేట్‌గా వేరేగా ఒక దాన్ని ఏర్పాటు చేశారు.
వాలంటరీ వ్యవస్థను రద్దు చేశారు.
రద్దు చేసినంత మాత్రాన ఏముంది? వాలంటీర్ దాని వల్ల ఏముంది? ఇప్పుడు ఆశా వర్కర్‌ల మీద పడింది. ఆళ్ళు చేసుకుంటున్నారు అదే పని.
ఆ! ఓకే. అది బానే ఉందంటారు.
బానే ఉంది.
ఆ! మరేంటి అసలా శ శాంతి భద్రతల విఘాతం కలుగుతుంది. ఎక్కడ చూసినా ఆహ్, అరెస్టులు చేస్తున్నారు అంటున్నారుగా.
శాంతి భద్రతలంటే ఇప్పుడు కొంతమంది గంజాయి తాగుతూ వాళ్ళు రౌడీలు నైట్ పూట్ల వన్ టౌన్‌లో గాని, కొన్ని కొన్ని భవానీపురం స్వయంగా నేను చూసి నేను స్విగ్గీ చేస్తా.
ఆహా!
స్వయంగా నేను చూసా. నైట్ పూట నాకు ఆర్డర్ పడితే ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు గంజాయి తాగి, మందు తాగి రివర్స్ అవుతున్నారు కొంతమంది మీద. వాళ్ళ మీద పోలీసులు యా ఇచ్చేసి తరుముతున్నారు. మరి అది కరెక్టే కదా అది.
అవును. ఆ!
మరి అంది అది బానే ఉంది. పోలీసు వ్యవస్థ కూడా బానే ఉంది.